దేవా ఆటోని గుడి దగ్గరికి తీసుకొని వచ్చి మిథునాని కూడా గుడి దగ్గరికి తీసుకొని వచ్చి నా కొత్త జీవితాన్ని మొదలు పెట్టాలి అనుకుంటున్నాను మిథున, అందుకే ఈ ఆటో డ్రైవర్గా మారాలి అనుకుంటున్నాను, అందుకే ఇదంతా చేస్తున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న మిథున అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. దేవాలో నేను కోరుకున్నది ఇదే కదా అని చెప్పేసి అయితే అనుకుంటూ దేవా వైపు అయితే ప్రేమగా చూస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న దేవా మాత్రం మిథున చేతుల్లో ఆ కీస్ పెట్టి, మిథున నువ్వే మొదటిసారిగా నా అందులో కూర్చొని నువ్వే ఈ ఆటోని స్టార్ట్ చేయాలి, తర్వాతే నేను ఏదైనా చేస్తాను అని చెప్పేసి అయితే అంటూ మిథునాకు చెప్తూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న మిథున అయితే చాలా సంతోషిస్తూ ఆటోని స్టార్ట్ చేసి దేవాకు ఇస్తూ ఉంటుంది. ఇంతలో దేవా కస్టమర్ కోసం అని చెప్పి ఆటోకి తోలుతూ వెళ్తూ ఉంటాడు. వాళ్ళ నాన్న ఆ ఆటోను ఆపి నేను రామాలయం వీధికి వెళ్ళాలి వస్తావా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న దేవా అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి వాళ్ళ నాన్న వైపు అలా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ నాన్న అయితే దేవా వైపు చూసి ఏంటి దేవానా అని చెప్పేసి అయితే అనుకుంటూ దేవా వైపు అలా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న దేవా మాత్రం ఆటోలో నుంచి కిందకి దిగి, నాన్న నేను ఆటో నడపాలి అనుకుంటున్నాను, నా కొత్త జీవితాన్ని మళ్ళీ స్టార్ట్ చేయాలి అనుకుంటున్నాను, నేను పూర్తిగా మారిపోయాను, అందుకే ఇప్పుడు ఈ ఆటోను కొనుక్కొని నా జీవితం మళ్ళీ కొత్తగా వెళ్ళాలనే కోరుకుంటూ ఈ ఆటోనైతే నడుపుతున్నాను, మీరే నా మొదటి కస్టమర్ అయ్యారు కాబట్టి నా ఆటో ఎక్కండి నాన్న అని చెప్పేసి అయితే చాలా బ్రతిమలాడుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న వాళ్ళ నాన్న మాత్రం ఏమీ మాట్లాడకుండా మౌనంగా చూస్తూ ఉండిపోతాడు. అది చూసి అక్కడ ఉన్న దేవా మాత్రం మీ నా మీరు మీ ఆశీర్వాదం నాకు కావాలి, నా జీవితం కొత్తగా మొదలు పెట్టబోతున్నాను కదా, అందుకే ఎలాగైనా సరే మీ ఆశీర్వాదం నాకు కావాలి అని చెప్పేసి అయితే అంటూ తన కాళ్ళ దగ్గర పడి మరీ ఆశీర్వాదం తీసుకుంటూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళ నాన్న మాత్రం దేవా వైపు చూస్తూ ఏంటి దేవా నిజంగానే ఇలా మారిపోతున్నాడా అని చెప్పేసి అయితే అనుకుంటూ దేవా వైపు చూస్తూ ఉంటాడు.